పద్మాకర్, నువ్వు జై శ్రీరామ్ అంటావు, కానీ ప్రజలు జై జీపే అని స్పందించాల్సిన పరిస్థితి తెచ్చేవురా. ప్రజల మీద పడి జై శ్రీరామ్ అంటూ ఎమోషనల్ మాటలు చెబుతూ డబ్బులు అడుక్కోవడం నీ కొత్త ఆధ్యాత్మిక బిజినెస్ కదా.
ఓ పది రూపాయలు మీరు పంపించారు కూడా అది ఎంతో ఉపయోగపడుతుంది. కొత్తప్పుడు పది పంపేవాడు ఆ రోజు వంద పంపండి. ఏ బోల్డు ఖర్చు పెడుతున్నాం కదా, ఇవాళ బొత్తిగా వంద రూపాయలు పంపే స్థితిలో లేకుండా ఎవరూ లేరు.
రాముడు పేరుతో నువ్వు చెప్పేది రామాయణం కాదురా, ఇన్వాయిసాయణం. నువ్వు వేదికల మీద రాముడి పేరుతో రగిలిస్తావు, కానీ నిన్ను రగిలించేది డివోషన్ కాదు, డొనేషన్.
దిక్కుమాలిన సినిమాకి అంత ఖర్చు పెడుతున్నారు కదా. ఆ ఖర్చు పెడుతున్నప్పుడు మూడు వందలు సినిమా ఖర్చు పెట్టినప్పుడు మూడు వందలని మూడు హుండీల్లో వేయండి. ఏం చేస్తారు? మూడు హుండీలు పెట్టండి. ఒక వంద ఈ ధర్మరక్షణ కోసం ఖర్చు పెట్టేయండి, రెండో వంద గురువు గారికి ఇచ్చేయండి, అలా మూడో వంద మీ పిల్లలకి రామనామస్మరణం చేసినప్పుడల్లా ఎదురు కొనిపెట్టేయండి. నా వందని నేను ఎలాగో వాళ్ళకి ఇచ్చేస్తాను మళ్ళీ.
నిజం చెప్పరా, ఇది భక్తి కాదు, బిజినెస్ స్ట్రాటజీ కదా. విరాళాలు సేకరించడం నీ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్. ప్రజల విశ్వాసం నీ ఏటీఎం అయిపోయింది. నీ ప్రసంగం వింటే దేవుడు గుర్తుకు రాడు, పేటీఎం క్యూఆర్ కోడ్ మాత్రమే గుర్తొస్తుంది. నీ సోకాల్డ్ గ్యాంగ్ అంతా కూడా నీలాగే సేల్స్ టీం. sanatanadharmam పేరుతో సేల్స్ మేనేజ్మెంట్ నడుపుతున్నారు. రాముడి ఆరాధన అనే ముసుగులో నడుస్తోంది పూర్తిగా ప్లాన్ చేసిన వ్యాపారం. నీ విదేశీ ట్రిప్స్ దేవుడు పంపించలేదురా, డొనేషన్లు పంపించాయి. సొంత డబ్బా కొట్టుకోవడంలో నీకు నువ్వే సాటరా వద్దిపర్తి. ఏమైనా చెప్పుకుంటావా నీ గురించి?
పక్క నుంచి వింటున్న నాకు ఒకసారి వినడంతో కంఠస్థం వచ్చింది. ఆరు వందల ఇరవై ఎనిమిది ఇలాంటి గద్యాలు పద్యాలు, పక్కన మహాభాగవతం, భారతం. ఇప్పుడు కూడా మీరు ఓపిక ఉండాలి కానీ కొన్ని వేల పద్యాలు అలవోకగల అప్పచెప్పగలం.
మహాభారతంలో వేల పద్యాలు అలవోకగా చెప్తానంటావు. ఈ డైలాగ్ ఎక్కడో విన్నట్టుందిరా. సోకాల్డ్ పుత్రుల బ్యాచ్లోని దువ్వాడగాడు కూడా అదే డైలాగ్ వేస్తాడురా.
భగవద్గీత శ్లోకాలు నీకు నాకు పోటీ పెడితే చెప్తున్నా.
అర్థమైంది, ఇది నీ ట్రైనింగా? కంఠస్థం చేసిన పద్యాలు చెప్పి మిమ్మల్ని మీరు మహానుభావులన్నట్టు చూపించుకుంటారు. వింటుంటే పాపం చిన్నపిల్లలు రెండొకట్ల రెండు అని చెప్తున్నట్టుందిరా. వినగానే గుర్తొచ్చేంత గ్రహణశక్తి నీకుంటే వేదమంత్రాలన్నీ పుస్తకం చూడకుండా చెప్పు చూద్దాం. వేదమంత్రాలు పఠించడం అంటే బుక్కు కోసం తడబడతావు. నువ్వు సంపాదించిన జ్ఞానం అందరికీ ఆదర్శమయ్యేలా ఆచరణలో పెట్టాలి కదా వద్దిపర్తి. పిచ్చిగా మాట్లాడే టీముంది, కానీ ఆచరించే టైం మాత్రం లేనట్టుంది.
ఎంతసేపు నీ సొంత డబ్బా కొట్టుకోవడానికే నీ జీవితాన్ని వృధా చేస్తావురా. నీకో బిరుదు పెట్టొచ్చురా, సొంత డబ్బా వద్దిపర్తి అని. అమ్మ అనుగ్రహం అంటావు, కాసేపు రాముడు అంటావు, కాసేపు అమ్మ అంటావు. ఎవరు ఈరోజు ట్రెండింగ్ దేవుడు అనిపిస్తే వాళ్లనే వాడేస్తావు కదా.
మా అమ్మ నేను ఉపాసించేటటువంటి అమ్మవారి దేవుళ్ళు వచ్చింది. మీరు రాగానే చూశారు పీఠంలో అమ్మవారిని. ఆ లోపల ముగ్గురు అమ్మవార్లు ఉన్నారు. మధ్యలో లలితాదేవి, ఇటువైపు లక్ష్మి, అటువైపు సరస్వతి. వారిని చిన్నప్పటి నుంచి ఉపాసించాను. ఆ తర్వాత ఇప్పుడు గుడి రూపంలో కట్టి ప్రతిష్ఠించుకున్నాం.
అమ్మవారిని పీఠంలో ప్రతిష్ఠించానంటావు, విదేశాలకు వెళ్లి రాముడు పేరుతో క్లాసులు పెడతావు. ఏ దేవుడు భక్తుణ్ణి వదలకుండా అందర్నీ కవర్ చేసుకోవడమే నీ నైపుణ్యం. రాముడి పేరు, అమ్మవారి రూపం, మధ్యలో జీపే క్యూఆర్. నీ సోకాల్డ్ పుత్రుల బ్యాచ్ అంతా కూడా ఇదే స్క్రిప్ట్ మీద నడుస్తున్నారు. ఎవ్వర్నీ వదలకుండా సేవ అనే పేరుతో కలెక్షన్. ఇది sanatanadharmam కాదురా పద్మాకర్, ఇది సనాతన మోసం. నీకు ఉద్యోగం అంటే ఇష్టముండదు కదా.
నాకు ఈ ఉద్యోగాల మీద ఇష్టం ఉండేది కదా, చిన్నప్పటి నుంచి నాకు వైరాగ్యం ఎక్కువ, సన్యాసం పుచ్చుకోవాలనే కోరికతో ఎక్కువ తిరిగేవాడిని.
అవునులే, అందరి మీద పడి తినాలని చూసేవాడికి ఉద్యోగం మీద ఆసక్తి ఏముంటుందిరా? వైరాగ్యం అంటావు, కానీ ఏ కోసానికి వైరాగ్యం ఉన్నట్టు కనబడలేదురా. డబ్బు పట్ల కోరిక తప్పితే నీలో ఇంకేం మిగల్లేదు. నువ్వు సృష్టించుకునే హైప్కైనా ఒక హద్దుండాలరా వద్దిపర్తి. భక్తిని బజార్లో అమ్మేసి పేరు సంపాదించడం ఇదేనా నీ వైరాగ్యం?
ఇంత పెద్ద పీఠాన్ని నేను ఒక్కడిని ఏం నిర్వహిస్తాను? కాశీలో పీఠం ఉంది, ఈ ప్రణవ పీఠం యొక్క బ్రాంచి. హైదరాబాద్ అద్భుతమైన పీఠం. అమెరికాలో డాలస్లో ఒక ఆవిడ వాళ్ళ ఇల్లే పీఠంగా మార్చేసింది.
నీ బ్యాచ్లని బాగానే ప్రమోట్ చేస్తున్నావు, కానీ వాటిలో అసలు రాముని ప్రసంగం ఎక్కడుందో చెప్పు. రాముణ్ణి ఒక బ్రాండ్ లాగా వాడుతున్నావు, ఎందుకంటే నువ్వు భక్తిని బ్రాండ్ చేసేశావు, ప్రజల విశ్వాసాన్ని వ్యాలెట్ బ్యాలెన్స్గా మార్చేశావు.
ఇప్పుడు నేను దాదాపుగా ప్రతి సంవత్సరం ఇరవై నుంచి ముప్పై దేశాల మధ్యలో తిరగాలి.
నువ్వు ఇరవై నుంచి ముప్పై దేశాలు తిరగాలనే కోరిక బాగానే ఉందిరా. తిరగడానికి డబ్బు ఎక్కడి నుంచి వస్తుందో చెప్పు చూద్దాం. పాపం హిందూ ప్రజల జేబుల నుంచే కదా. వాళ్ళు అమాయకంగా ధర్మం రక్షించుకుంటున్నాం అనుకుంటూ నీ జాలంలో పడుతున్నారు. వాళ్ళ విశ్వాసం నువ్వు కరెన్సీ నోట్లలా మడిచి బ్యాగులో వేసుకుంటున్నావు.
ఏ ధర్మం వల్ల శాంతి లభిస్తుందో, ఏ ధర్మం ప్రపంచంలో ఉగ్రవాదాన్ని ప్రోత్సహించదో, ఏ ధర్మం ఇతరులను సోదరులుగా భావిస్తుందో దానిని sanatanadharmam అన్నారు.
sanatanadharmam అంటే ఏంటో హైఫై డెఫినిషన్లు ఇస్తూ మైక్ ముందు ఫ్యాన్సీ మాటలు మాట్లాడడం కాదు వద్దిపర్తి. నీ పిచ్చి కాకపోతే దేశ ప్రధాని మోదీగారు అన్ని మతాల్ని సామరస్యంగా తీసుకెళ్తున్నారు. కానీ నీలాంటి పిచ్చి కుక్కల వల్లే మత విద్వేషాలు రగులుతున్నాయి దేశంలో.
అన్ని మతాలు సమానత్వం అనే ఒక దరిద్రపు భావన పక్కన విడిచిపెట్టేయండి. వంద మంది హిందువుల మధ్యలో ఓ ముస్లిం బతకగలడు, ఓ క్రిస్టియన్ బతకగలడు. వాళ్ళని ఏమైనా చేస్తున్నారు వీళ్ళు ఎప్పుడైనా? మీరు ఒకసారి ఆలోచించండి.
మా పీఠం చుట్టూతా అందరూ హిందువులు, మధ్యలో ఒక కిరస్థానం వాడు తగులడింది. ఈ కిరస్థానం వాడికి ఏమైనా మా వల్ల బాధ వచ్చిందే రాదు. కానీ ఐదుగురు కిరస్థానం వాళ్ళ మధ్యలో వంద మంది హిందువులు బతకలేరు. వాళ్ళు గందరగోళం చేసేస్తున్నారు. ఒక అపార్ట్మెంట్లో ఐదుగురు ఉంటే వీళ్ళు బతకనివ్వరు. ఒక ఇద్దరు ముస్లింలు ఉంటే పది మంది హిందువులు బతకలేరు అక్కడ.
నీ మాటలు విన్నవాడికి దేశానికి ప్రమాదం వస్తుంది అన్నంత బిల్డప్ ఇస్తావు, అక్కడేం జరగదు నిజానికి.
విదేశీయులు వచ్చారంటే మనం ఆనందపడిపోయి షేక్ హ్యాండ్లు ఇచ్చేసి వాళ్ళు వెంట పడతాం. కానీ వాళ్ళు మన అలా ఆదరించలేరు.
విదేశీయులు అండగా లేకపోతే నీకు వీసా ఎలా వచ్చిందిరా వద్దిపర్తి? పాపం, హిందూ ప్రజలు భక్తిగా పంపిన సొమ్ముతో విదేశాల్లో జాలీలు.
ఆ hindujanashakthi lalithkumar, shivashakthi కరుణాకర్రు, భరతవర్ష duvvada shiva prasad ఇలాంటి వాళ్ళు బాగా తయారవట్లా. స్ట్రింగ్ వినోద్ అని ఒక ఆయన ఉన్నాడు, ఆయన ఒకడు. తర్వాత హమారా ప్రసాద్ గారు.
నువ్వు చెబుతున్న ఆ గ్యాంగ్ అంతా ప్రజల మీద పడి దోచుకుని తినేవాళ్లే కదరా, నీ ట్రైనింగే కదా. ఒక డౌట్రా వద్దిపర్తి, sanatanadharmam నిజంగా ప్రచారం చేయాలంటే మీ ముగ్గురు ఒకే ఆత్మని చెప్పావు కదా. చాగంటి, షణ్ముఖ శర్మ వాళ్లతో కలిసి ఎందుకు తిరగట్లేదురా విదేశాలకి? వాళ్ళు కూడా కలిస్తే నీ కమిషన్ తగ్గిపోతుందేమో కదా. నీ మాటలు వింటే చాలు ఈర్ష్య అసూయల వాసన దూరం నుండే వస్తోందిరా. మతవెర్రికోడి radhamanohardas గాడి భజన చేసినప్పుడే అర్థమైంది.
మరి లంచ్ బైబిల్లో మీ పేరు, మీ నాన్న పేరు, మీ అమ్మ పేరు ఎందుకు లేదు?
సరే, వన్ మ్యాన్ ఆర్మీ మన radhamanohardas, ఆయనకి ఇక్కడ ఒకసారి సన్మానం చేస్తాం.
నోటికి వచ్చిందంతా వదిలి మత విశ్వాసాలు రగిలించేవాడికి గౌరవం ఇస్తున్నావంటే నీ స్థాయి ఏంటో అర్థమైంది. నువ్వు మతం రక్షించడం కాదురా, మతం మీద మోనోపలి నడుపుతున్నావు. నాకు ద్వేషం లేదు అంటావా? ద్వేషం లేనివాడి మాటల్లో ఇంత విషం, ఇంత అహం ఉంటుందారా? నిజం చెప్పాలంటే ద్వేషమే నీ కరెన్సీ. భక్తిని వ్యాపారంగా మార్చిన నీలాంటి దుర్మార్గుల వల్లనే sanatanadharmam అపవిత్రమవుతోంది. భక్తి అంటే వ్యాపారం కాదు, సనాతనం అంటే స్వార్థం కాదు. జై శ్రీరామ్ అనే నినాదం డబ్బు సేకరణ పద్ధతి కాదు. ప్రజలు జాగ్రత్తగా ఉండాలి, సత్యం తెలుసుకోవాలి.